Hi friends, hi friends. ఇవాళ మేము, ఈరోజు మేము ఈ కాకరకాయ చెట్టుకి పందిరి వేయబోతున్నాం. ఎక్కడ పోతాను? ఆగు. ఇక్కడైతే చిన్న చిన్న కాకరకాయ చెట్లు ఉన్నాయి. మంచిది. చేతికి బ్లౌజ్ వేసుకో. బ్లౌజ్ అంటే నువ్వు కూడా. బ్లౌజ్ అంటే నువ్వు సేమ్ అంకుల్ లెక్కన బ్లౌజ్ అంటాంది.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
మీదేమో ఆడినట్టు అనిపిస్తుంది. నా చెప్పులు వేసుకుంటాను. ఫస్ట్ అయితే ఈ మట్టి వేసుకుంటాను. చాలు చాలు, ఇప్పుడు బంటి తీద్దాం. ఇద్దరు ఇట్లా అయిపోయింది. ఆ బండి తీద్దాం. తీయే. ఇది ఇదైతే మా వంకాయ చెట్టు. దీనికి ఒకటి వంకాయ కాసింది. జారుతుందా? గది గది. అయ్యో, తొందర తొందర ఫాస్ట్. ఇది అవుతుందా? ఇది తాగుదాం. సరే. అమ్మయ్య. ఇడిచిపెట్టి నువ్వు ఎందుకు తెలుసు? అమ్మో, గిదంత ఏందే?
ఇట్లా తీసి ఇటు పోయిరా. బండలు అత్తలు బండలు ఉంటాయి. నువ్వు కొంచెం బాబు అప్పుడు నేను రావు. అమ్మో. అగో చాలా చాలా చాలా. ఇక్కడ దగ్గర ఉందా? చూసేసాం పక్క, చూసాం పక్క. తెలియదు ఎట్లా తీసినా నువ్వు ఎంత కట్టేసినా అది అత్తలేదు. చూడాలి. జరిగే. సారీ. ఇప్పటికైతే మేము 3 గుంటలు తవ్వినాం.
ఓకే, మేము ఎందుకు 3 తవ్వినాం? ఇప్పటికైతే మేము 3 గుంతలు తవ్వినాం. ఇది మాకు ఎందుకు 3 గుంతలు తవ్వినాం అంటే ఈ గుంత ఒకటి ఉంది, అందుకనే 3 గుంతలు తవ్వినాం. మేము ఇప్పుడు ఎందుకు 3 పోల్స్ వేసుకున్నామంటే ఆల్రెడీ ఇది ఒక పోల్ ఉంది, అందుకనే ఇవి 3 పోల్స్ తవ్వి. ఇందులో 3 పోల్స్ వేసుకుంటే మాకు పందిరి అయిపోద్ది. ఇప్పుడైతే మనం పందిరి వేద్దాము. జరిగింది, పట్టుకో, దీనికి అంత అంటుతుంది. 3 గుంజలలో ఈ గుంజ అయితే నిలబడింది. ఇంకో 2 పోల్స్ ఉన్నాయి, దాంట్లో గుంజలు అయితే పెట్టాలి. ఇది వస్తాను, ఇది వస్తాను, ఈడత్తి పని అయినట్టే పో. ఇవి రెండు, ఇవి రెండు ఎందుకు? ఎత్తాను. తినమని.
ఇవాళ ఇది వీక్తానా? నేను వేస్తున్నా నాన్న. లాలు. పెట్టింది. సరే. మా పాని బొమ్మని ఇప్పుడు వాళ్ళిద్దరిని తీసుకొస్తాడు. అంగడంగా పెట్టాడు. అయ్యో చెప్పాయి. ఇప్పుడైతే ఈ నాలుగు పోళ్ళు అయితే పాతినాం. వీటితోని దారాలతోని పైన సపోర్ట్ చేస్తే ఇక మా పందిరి అయిపోద్ది. సపోర్ట్లకి సైడ్ కట్టెలు అయితే కట్టేసినాం. ఇప్పుడు ఇవి కట్టేసినాక పందిరి అయిపోయినంటే. ఇప్పుడైతే ఈ కాకరకాయ చెట్టునైతే గుంజకు చుట్టేసాము. ఇప్పుడు ఈ చుట్టడం వల్ల ఏమవుతుందంటే ఇది పారుకుంటూ పారుకుంటూ మీదికెక్కి పందిరంతా అవుతుంది. మీరు కూడా ఎప్పుడన్నా ఇలాంటి చెట్లకు పందిరి వేశారా? అయితే కామెంట్ చేయండి. ఈ మా ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఇదైతే మన వీడియో. మరొక వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.